మనుషులు కనిపించడం వేరు, బయట మనకి తెలియడం వేరు.
లోపల ఉండటం వేరు.
వారిలో దాగి ఉన్న అనేక అంశాలు, ముఖ్యంగా ప్రతిభా పాటవాలు మనం గుర్తుపట్టడం అంత తేలిక కాదు. మరీ దగ్గరైతే అతి పరిచయాత్ అవజ్ఞ అని ఒక సామెత ఉంది. మరీ బాగా తెలిస్తే ఏముందిలే అన్నట్లుగా మనం భావిస్తూ ఉంటాం. రాజేశ్వరరావు గారి గురించి ఆయన కవి అని కానీ, లేకపోతే ఆయన జీవితంలో ఇన్ని ఎత్తుపల్లాలు ఉన్నాయని కానీ, ఆయన ఇంత ప్రతిభావంతుడని కానీ, అదే రంగంలో ఉన్న వాళ్ళకు కూడా ఆ రంగం గురించి తెలియని అనేక విషయాలు రాజేశ్వరరావు గారికి కొట్టిన పిండి అని తెలియడం చాలా కష్టం. ప్రయోగశీలత ఉంది. కొత్తది కనిపించంగానే దాన్ని తెలుసుకోవాలని ఆకాంక్ష, అంతటితో వదిలిపెట్టకుండా అది తెలిసిందాక ఆయన వదిలిపెట్టడు. ఇవన్నీ మనకు బయటకు కనిపించేవి కాదు కదా. కవులు చాలామంది జీవితాలు మనకు తెలియవు. నన్నయ్య ఎట్లా జీవించాడో, శ్రీనాథుడు ఎట్లా జీవించాడో, కాస్త కుస్తా వాళ్ళు వీళ్ళు చెప్పినవి ఏవో చాటు పద్యాలు వాటి నుంచి తెలిసేవి తప్ప పెద్దగా తెలియదు. జీవితం బాగా తెలిస్తే ఆ కవిని అర్థం చేసుకోవడం తేలికవుతుంది అని కూడా అనుకుంటూ ఉంటాం. కానీ చాలామంది కవుల జీవితాలు వేరు, వాళ్ళ కవిత్వం వేరు. జీవితము కవిత్వము ఒకటిగా జీవించగలిగిన వాళ్ళు కొంతమందే ఉంటారు. అటువంటి వాళ్ళల్లో రాజేశ్వరరావు గారు ఒకరు. ఆయన ఏమనుకుంటున్నాడో ఈ సమాజం గురించి, తన గురించి తను అంతా చెప్పారు. అట్లాగే సమాజం గురించి, లేకపోతే ఇవాళ ఉన్నటువంటి దేశము, దేశ రాజకీయాలు, వీటి గురించి ఆయన ఏమనుకుంటున్నాడో, ఆయన భావాలు ఏమిటో అవన్నీ ఆయన కవిత్వ రూపంలో వ్యక్తీకరించాడు. అందుకే ఆయన ఆత్మకథ ఆయన జీవితం అయితే, దేశాన్ని గురించిన ఆయన ఆలోచనలు, ఆయన కవిత్వం, ఈ రెండు ఒకేసారి వ్యక్తం కావడం, మన ముందుకు రావడం మనం చాలా సంతోషించాల్సినటువంటి విషయం. అంటే ఆయన అర్థం చేసుకోవడానికి బాగా స్పష్టంగా ఉపయోగపడతాయి కాబట్టి. జీవితంలో రాజీలు సర్దుబాట్లు చేసుకోగలిగిన వాళ్ళు చాలా తేలిగ్గా నిచ్చెనలు ఎక్కేస్తారు. అవి చేసుకోలేని వాళ్ళు ఎక్కుతున్నట్లు కనిపించినా వాళ్ళు దిగుతూనే ఉంటారు. రాజేశ్వరరావు గారు అటువంటి వ్యక్తి. ఆయనకున్న ప్రతిభకి, ఆయన ఇప్పుడున్న స్థితికి పోలికేమీ లేదు, ఆర్థికంగా కానీ, హోదాపరంగా కానీ, ఇంకొక దానిగా కానీ. కానీ ఒక నిజాయితీ ఉన్న ఒక పాత్రికేయుడు, ఒక రచయిత, ఒక కవి కావడం కంటే గొప్ప అర్హత ఇంకేమీ అవసరం లేదని నేను అనుకుంటాను. ఈ సందర్భంగా ఆయనకి అభినందనలు చెప్తూ సెలవు తీసుకుంటాను.